యేసు రక్తమే జయము జయము.
ఇది మనువాద ధర్మం, దాచబడిన మనువాద దేవుళ్ళ రహస్యాలు, మొదటి భాగము, రెండవ భాగము సహోదరులు సాంబశివరావు గారు మనకు అందించారు. రీసెంట్గా విడుదలైన పుస్తకాలు ఇవి. రెండు గ్రంథాలు నా చేతిలో ఉన్నాయి. అనేకమైన సంగతులు హైందవ ప్రామాణిక గ్రంథాలను పరిశీలించి తరచి తరచి చూసి ఎన్ని సంగతులను సాంబన్న బయటపెట్టాడో మీకు తెలీదు. చక్కగా విపులంగా అర్థమయ్యే రీతిలో చాప్టర్స్, హెడ్డింగ్స్, సబ్ హెడ్డింగ్స్ విపులంగా మీరు ఏ సంగతి తెలుసుకోవాలన్నా విషయ సూచికలో అది ఎక్కడుందో ఆ పేజీ నెంబర్ చూచి ఆ సంగతిని మీరు ఆయా ప్రామాణిక గ్రంథాలలో, హైందవుల గ్రంథాలు వాటిలో ఎక్కడెక్కడున్నావో మనకు తెలియదు, కానీ సాంబన్న మనకు ఈజీగా అర్థమయ్యే రీతిగా మరి సాంబశివరావు గారు మనకు అందించారు. ఇది మనువాద ధర్మం, దాచబడిన మనువాద దేవుళ్ళ రహస్యాలు. ఇది మొదటి భాగము, ఇది రెండవ భాగము. మతోన్మాదులకు భయం పుట్టించే సంగతులు, మీరు ప్రశ్నించడానికి అనుకూలమైన సంగతులు, వారి నోరు మూతపడడానికి దేవుడే సాంబన్న ద్వారా ఈ ఆలోచనను పుస్తక రూపాలలో ఇచ్చాడు. మరి తప్పనిసరిగా ప్రతి క్రైస్తవుడు, ముఖ్యంగా సేవకులైన వారు, మతోన్మాదులకు సమాధానాలు ఇచ్చేవారు, వీధి వీధి సువార్తకు వెళ్ళేవారు, ఎవరైనా అడ్డుకుంటే వారికి వెంటనే బుక్ తెరిచి, ఇదిగో మీరు ఇప్పుడు సమాధానం చెప్పండి, బైబిల్ నుండి మేము సమాధానం చెప్తాం, దీనికి మీ సమాధానం ఏంటని ప్రశ్నించడానికి అనుకూలంగా విపులంగా అర్థమయ్యే రీతిలో మరి ఇందులో సంస్కృత శ్లోకము, అలాగే తాత్పర్యము, వ్యాఖ్యానము, ఇలా అన్ని విధాలా అందరికి అర్థమయ్యే రీతిలో హైందవ దేవుళ్ళ రహస్యాలను ఈ రెండు పుస్తకాలలో సాంబశివరావు గారు పొందుపరిచారు. ప్రతి ఒక్క క్రైస్తవుని దగ్గర ఇలాంటి బుక్ ఉండాలి. అనుసరించడానికి కాదండి, అనుసరించే విధంగా ఏమీ లేవు, కానీ ప్రశ్నించడానికి. వారు మనల్ని ప్రశ్నిస్తున్నారు, ముందు నీది నువ్వు కడుక్కోరా అని చెప్పడానికి ఈ రెండు ప్రతి సువార్థికుని దగ్గర ఉండాలి. మతోన్మాదులకు సమాధానాలు ఇచ్చే ప్రతి సేవకుని దగ్గర ఉండాలి. తెలుసుకోవాలని ఆతృత కలిగిన ప్రతి ఒక్కరికి ఉండాలి. అంతేకాదు, ఈ రెండు గ్రంథాలు కూడా తప్పని నిరూపించే మతోన్మాదులను కూడా ఆహ్వానిస్తున్నాం. దమ్ముంటే, మీకు సత్తా ఉంటే, మీరు నమ్మిన మీ ప్రామాణిక గ్రంథాలలో సత్యమే ఉంటే, అవి నైతిక విలువలు కలిగిన గ్రంథాలే అని మీరు నమ్మితే, ఆ సబ్జెక్ట్ మీకుంటే వచ్చేయండి అమ్మా. త్వరలో సమయం కేటాయిస్తాం, బహుమతులు కూడా ప్రకటిస్తాం.
ఇగో సాంబశివరావు గారు రాసిన రెండు బుక్స్. ఇగో చచ్చిపోయి ఉంటాం అన్యాయంగా, అల్లాడిపోయి ఉంటాం ఈ బుక్స్ చూసి, ముఖం మాడిపోయి. మాత పుట్టిద్దిరా కరుణాకర్గా, మిమ్మల్ని వాడుకుంటున్నాడు రా దేవుడు, మిమ్మల్ని వాడుకుంటున్నాడు రా, వాడుకుంటున్నాడు రా మిమ్మల్ని. ఇది కృష్ణుడు రాశాలు వేస్తాం స్క్రీన్ మీద, రాముడు రాశాలు వేస్తాం స్క్రీన్ మీద వేస్తాం, దాంట్లో డౌట్ కూడా లేదు. అర్థమైందా? కృష్ణుడు రాసలేళ్ళు వేస్తాం, రాముడు రాసలేళ్ళు వేస్తాం, దాంట్లో ఏం డోకా లేదు, ఏమి లేదు అసలుకి. అర్థమైందా? శూద్రులు అనే వాళ్ళు మీరు ఏం చేశారో వేస్తాం, ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం దాంట్లో. ఇవన్నీ ఇదిగో ఈ బుక్స్లో ఉన్నాయి. ఎక్కువ ఇదిగోట్లాగా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు మీ గ్రంథాల గురించి. సాంబశివరావు గారి బుక్స్ రెండు ఉన్నాయి అనుకో, మీ తాట ఊడిపోయినట్టే. సాంబశివరావు గారి బుక్స్ రెండు ఉన్నాయి అంటే మీ తాట ఊడిపోయినట్టే. మిమ్మల్ని వాడుకుంటున్నాడు రా దేవుడు. మొత్తం మొదలారా మిమ్మల్ని దేవుడు వాడుకుంటున్నాడు. ఇదిగో ఈ రీతి కనబడతలేదురా ఎద్దవ్వా. బైబిల్ గ్రంథాన్ని వక్రీకరిస్తారు మీరు. ఏం క్రైస్తవులు అంటే తమాషాగా ఉన్నారా ఒక్కొక్కడికి? సత్యాన్ని నమ్మే దేవుని పిల్లలంటే ఎలా ఉన్నారా ఒక్కొక్కడికి? తాట నిలబెట్టి నిలబెట్టి చేస్తామా అంటున్నా. సత్యాన్ని ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం. ఎరా నన్ను నమ్మకపోతే నరకం అనేది ఇది మా దేవుడు ఆడ చెప్పాడని చెప్పి వాడు ఆ గవతలోడు ఒకడు వగేరా వగేరా ఉన్నారు, ఎదవలు ఉన్నారు. అర్థమైందా? శివలింగానికి పూజించకపోతే నరకానికి పోతారంట్రా. రే ఇదిగో మీ గ్రంథాలు రాసుకున్నారు. అయ్యో దుమ్ము లేచిపోయింది మీకు అసలుకి. కౌంటర్ చేస్తాం ఈ వీడియో ఈ మొత్తం, మామూలుగా లేదు అసలుకి. అర్థమైందా? ఎల్ఈడి స్క్రీన్లు వేసుకుని వస్తారా ఊర్లోకి? బో మామూలుగా లేదరా నాయన. ఇదిగో విష్ణువు పూజించకపోతే నరకానికి పోతారని చెప్పి మీ గ్రంథాలు రాసుకున్నారా. శివలింగాన్ని పూజించకపోతే నరకానికి పోతారని చెప్పి రాసుకున్నారు. అరే ఎదవా చదువు, మీ గ్రంథాలు చదవరా గాడిద, చదువురా, చదవండి. విష్ణువుని పూజించకపోయినా కానీ నరకానికి పోతారు, శివుని పూజించకపోయినా కానీ నరకానికి పోతాడు, కృష్ణుని పూజించకపోయినా నరకానికి పోతారు. అర్థమైందా? మనువాద మత గ్రంథాల్లో ఉన్న భయంకరమైన సెక్స్ ఇది. ఇంకా ఉంటాయి భయంకరమైన సెక్స్. అర్థమైందా? తాట నిలబెట్టి తీస్తేనే ఒప్పుకో. ఎల్ఈడి స్క్రీన్లు వేసుకొని నువ్వు రావాలా, మీ సర్కిల్ రావాలా, మీ మతం మొదలు రావాలా? క్రైస్తవుల సత్తా చూద్దుకున్నప్పుడు, Kondanna సత్తా చూద్దుకున్నప్పుడు. ఓకేనా? సరిపోద్దా వీడియో లెంత్? ఎరా?
శివుడు భార్యను కామించిన బ్రహ్మ. ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం మేము కూడా. మిమ్మల్ని వాడుకుంటున్నాడు రా దేవుడు కరుణాకర్గా, కావాల్సినన్ని. ఎరా శివపార్వతులు పెళ్లి చేయుట పురోహితుడిగా వచ్చిన బ్రహ్మ. నేను ఒక వీడియోలో అన్నాను రా కరుణాకర్గా. ఇప్పుడు శివుడు పార్వతి పెళ్లి చేసుకుంటున్నాడు కరుణాకర్గా, వేస్తాం రేపు పొద్దున్న ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం. ఇది శివుడు పార్వతి పెళ్లి చేసుకుంటున్నారు. శివుడు పార్వతి పెళ్లి చేసుకుంటుంటే పురోహితుడికి బ్రహ్మ వచ్చాడు. మరి పార్వతిని మోహించడం ఏంది బ్రహ్మ? అరా కరుణాకర్గా ప్రశ్నిస్తాం, టక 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 ప్రశ్నిస్తాం. పురోహితుడికి బ్రహ్మ రావటం ఏందిరా? బ్రహ్మ వచ్చి పార్వతీదేవిని మోహించటం ఏంది? శివుడు వచ్చి బ్రహ్మను తనటం ఏంది కాలుతోటి? పార్వతీదేవిని చూసి బ్రహ్మ వీర్యం కార్చుకోవటం ఏంది? ఎల్ఈడి స్క్రీన్ లేస్తాం మేము. మీ గ్రంథాలు పట్టుకొని మీ ఎల్ఈడి స్క్రీన్ల మీద మీ గ్రంథాల గురించి చేస్తాం మేము. మిమ్మల్ని వాడుకుంటున్నారా మొత్తం మొదలారా, మీకు అర్థం కావట్లేదు, అర్థం చేసుకోండి. ఇక మీకు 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 బైబిల్ గ్రంథాన్ని దూషించకపోతే మీకు లేదు, ఏమి లేదురా, లేదు. మీరు అది ఇది అని చెప్పి ఏదో మాట్లాడుతూ ఉంటారు. మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మేము మీ గ్రంథాల్లో ఉన్న గబ్బు మొత్తం బయటికి తెస్తాం. అర్థమైందిరా కరుణాకర్గా అండ్ లలిత్ కుమార్ మొత్తం మొదలారా, మేము ఎల్ఈడి స్క్రీన్ మీద చేస్తాం. మేము కూడా చైతన్య రథాలు తీసుకెళ్తాం. మీకు మాత పుడితేనే ఒప్పుకుంటారా ఒక్కొక్కడికి కరుణాకర్గా. అర్థమైందా? బ్రహ్మ పెళ్ళి కూతురైన పార్వతిని మోహించటం, శివుడు వచ్చి తన్నటం, వీర్యం కార్చుకోవటం, ఇవన్నీ ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం మేము. నువ్వు రారా కరుణాకర్గా ఎల్ఈడి స్క్రీన్ తీసుకొని హైందవ చైతన్య రథాలు తీసుకొని రాయ్యా, మేము ఖాళీగా ఉన్నాం మేడ. మేము వేస్తాం ఎల్ఈడి స్క్రీన్ల మీద ఇవన్నీ. మీ గ్రంథాల్లో ఉన్న గబ్బంతా ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం రా కరుణాకర్గా. ఇప్పటి వరకు బుక్స్ ద్వారా వచ్చింది, ఇంకా ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం మేము కూడా.
అరే కరుణాకర్గా ఇందు నిమిత్తం వచ్చానండి నేను. తేలక ఇప్పుడల్లా కొంచెం 2 నెలలు ఆగుదామని చెప్పి ఆలోచన నాకైతే అనుకున్నా కానీ లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఊరుకోవట్లేదు. మతోన్మాదుల మీద యుద్ధం చేయడానికి నన్ను పుట్టించాడు కదా, మతోన్మాదులు సమాధానం చేయడానికి నన్ను పుట్టించాడు కదా, ఏదో నీ వర్క్ ఏదో నువ్వు చూసుకుంటున్నావు ఎలాగా అని చెప్పి లోపల పరిశుద్ధాత్మ దేవుడు ఊరుకోవాలి. అందు నిమిత్తమై ఇక రాక తప్పదు, వస్తున్నాను, వచ్చాను. మనం కూడా ఎల్ఈడి స్క్రీన్ మీద వేద్దాం వీళ్ళకి అందాక నుంచి ఎల్ఈడి స్క్రీన్ మీద వేస్తాం మేము కూడా మీ గ్రంథాల గురించి. చాలా అద్భుతంగా సాంబశివరావు గారికి ఈ బుక్స్ ద్వారా మాకు ఈ బుక్స్ను అందించిన Ch సాంబశివరావు గారికి, Ch సాంబశివరావు గారిని వాడుకొని అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ సమయంలో మాకు ఈ బుక్స్ ఇలాగా మాకు అంది మత విద్వేష రెచ్చగొట్టే మతోన్మాదులకు సమాధానం ఇచ్చే ధీటైన సమాధానాలుగా ఇచ్చే రీతిగా ఈ రెండు ఖడ్గాలు మాకు ఇచ్చిన పరిశుద్ధాత్మ దేవునికి వందనాలు. అలాగే దేవుని చేతిలో వాడబడే పాత్రగా ఉన్న సాంబశివరావు గారికి ప్రత్యేకమైన వందనాలు, కృతజ్ఞతలు. మరి మీరు ఈ సమయంలో మాకు ఈ బుక్స్ మాకు చాలా అవసరం. దేవుడు ప్రేరేపించి ఈ బుక్స్ మాకు మీ ద్వారా అందించినందుకు Ch సాంబశివరావు గారికి హృదయపూర్వక వందనాలు. మేము ఈ బుక్స్ చాలు, మాకు ఈ బుక్స్ చాలు, అనేక మంది ఉన్న మతోన్మాదులకి ఎదిరించి రెండంచులు గల ఖడ్గం వలె మీరు కొన్ని సంవత్సరాలు కష్టపడి ఈ బుక్స్ రాసి ఈ రీతిగా మా వరకు వచ్చే వరకు కష్టపడినందుకు Ch సాంబశివరావు గారికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ, అయితే కరుణాకర్ గారు సుగ్నా గారిని మట్టికి దేవుడు చాలా చక్కగా వాడుకుంటున్నాడు, మతోన్మాదులు చాలా చక్కగా వాడుకుంటున్నాడు. మరి వీడియో మరి టైం చాలా ఎక్కువైంది, లెంత్ ఎక్కువైంది, సరిగా రాక 2-3 సార్లు కట్ అయింది వీడియో. ఫస్ట్ అయితే లైవ్ పెట్టాను నేను, హఠాత్తుగా పెడతాం జరిగింది, లైవ్ పెట్టాను నేను. ఆ లైవ్ అనేది సరిగా రాలేదు.
నాకు కూడా అర్థం కాలేదు, చాలా రోజులైంది కదా లైవ్ పెట్టి కానీ మీడియా ద్వారా వచ్చి కానీ. హఠాత్తుగా సంతోషం వేసింది, అందుకని ఈ రీతికి మీ ముందు రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉండే బుక్స్, చదవండి.